సెప్టెంబర్ 26 నుండి 28 మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో వాయుగుండం, తుఫాను వల్ల భారీ వర్షాలు పడే అవకాశం. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఎన్టీఆర్ నటించిన దేవరా చిత్రం కరెక్ట్ గా తుఫాను మధ్యలోనే విడుదల కాబోతుంది. దీంతో దేవరాపై తుఫాను ప్రభావం ఏ రేంజ్ లో ఉంటుందోనని ఫ్యాన్స్ భయపడుతున్నారు. దేవరాకి అంత ప్రభావం ఉండకపోవచ్చని కొంతమంది ఫ్యాన్స్ అంటున్నారు. ఇక నందమూరి ఫ్యాన్స్ అయితే వానలు వరదలు కాదు, సునామీ వచ్చినా సరే దేవరా చూడాల్సిందే అంటూ పోస్టులు పెడుతున్నారు. దేవరా విషయానికొస్తే ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా విడుదల చేయబోతున్నారు. మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న రిలీజ్ కానుండగా రెండో భాగం వచ్చే ఏడాది రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. ఇక బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటించారు. శ్రీకాంత్ కూడా ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ప్రస్తుతం ప్రమోషన్స్ చాలా గట్టిగానే చేస్తున్నారు ఎన్టీఆర్. మరి ఈ సినిమా ఆర్ఆర్ఆర్ వసూళ్లను దాటుతుందో లేదో చూడాలి అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దేవరా టికెట్ ధరల పెంపుపై చంద్రబాబు కీలక నిర్ణయం. నందమూరి కుటుంబ సభ్యులతో తారక్, కళ్యాణ్ రామ్ దూరంగా ఉండటం, చంద్రబాబు అరెస్టు సమయంలో స్పందించకపోవడం, కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వారిని అదుపు చేయకపోవడం లాంటివన్నీ కలిసి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆగ్రహాన్ని పెంచాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం తారక్ ట్వీట్ చేయగా దానికి చంద్రబాబు బదులిచ్చారు. మోక్షజ్ఞ విజయం సాధించాలని, తాతగారి పేరు నిలబెట్టాలంటూ తారక్ ఇటీవలే ట్వీట్ చేశారు. వరదల వల్ల నష్టపోయిన ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలకు చెరో 50 లక్షల రూపాయల చొప్పున విరాళాన్ని ప్రకటించారు. తాజాగా అందిన సమాచారం మేరకు దేవరా సినిమాకు టికెట్ ధరలు పెంచుకునేందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి అనుమతి వచ్చినట్లు తెలుస్తుంది. తెలంగాణలోని మల్టీప్లెక్స్ల్లో 413 రూపాయలు, సింగిల్ థియేటర్లలో 250 రూపాయలు, ఏపీ మల్టీప్లెక్స్ల్లో 325 రూపాయలు, సింగిల్ థియేటర్లలో 200 రూపాయలు పెంచుకునేందుకు ప్రభుత్వాలు అనుమతించినట్లు సమాచారం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.